హలో అందరికీ, మేమైతే కొత్త సోఫా తీసుకున్నాం మా ఇంట్లోకి. సో మేము ఇంతకుముందే కొత్తగా ఇంట్లోకి షిఫ్ట్ అయినాం కదా. సో ఇంట్లోకి చాలా రోజుల తర్వాత సోఫా అయితే తీసుకున్నాము. షిఫ్ట్ అయిపోయి ఆల్మోస్ట్ 6 మంత్స్ తర్వాత. Because మాకు ప్రైస్ కానీ ఆ మోడల్ కానీ, నా హస్బెండ్కి ఏమో రెక్లీనరే కావాలని పక్కాగా ఉన్నారు, నేనేమో ఎల్ షేప్ తీసుకోవాలని. మొత్తానికి నా హస్బెండ్ అనుకున్నట్టే 2 recliners 1 3 seater sofa అయితే మేము తీసుకున్నాము. సో గ్రే కలర్ సోఫా తీసుకున్నాం, ఎలక్ట్రిక్ రెక్లీనర్, టోటల్ 90 డిగ్రీస్ వచ్చేస్తుంది రెక్లీనర్ అయితే. సో మెటీరియల్ అంతా చాలా బాగుండిందని మేమైతే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం. ఇది లైక్ రెడీమేడ్గా ఉండేవి షోరూమ్కి వెళ్ళి ఏమీ తీసుకోలేదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్. మా కమ్యూనిటీలో చాలామందికి ఆర్డర్ మీద బెడ్స్ అండ్ సోఫాస్ ఇలాంటి డైనింగ్ టేబుల్స్ అన్నీ చేసి ఇచ్చారంట. సో ఆయన దగ్గర మేము కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. మెటీరియల్ కానీ ఫినిషింగ్ కానీ రెక్లీనర్ సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫినిషింగ్. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది మాకు. సో మేము ఎవరికైనా నా ఫ్రెండ్స్ చూసిన వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ అడిగినప్పుడు చెప్తే కూడా లైక్ చాలా reasonable, 2 recliners, that too electric recliners with 3 seater sofa and teapoy అంటే చాలా బెస్ట్ ఆ ప్రైస్ రేంజ్కి అన్నారు. సో ఇది వచ్చేసి మెకానిజం లైక్ ఎలక్ట్రిక్ రిక్లీనర్ కదా, పక్కనే ఉండే ప్లగ్ పాయింట్కి మేము ఫిక్స్ చేసుకున్నాము. జస్ట్ బటన్తో ప్రెస్ చేస్తే మనకి రెక్లీనర్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా నచ్చింది, అందుకని మీ అందరితో కూడా ఈ డీటెయిల్స్ షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏదేమైనా మన ఇంట్లోకి ఏదైనా కొత్త ఫర్నిచర్ తీసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో నాకైతే సోఫా కోసం మేము ఎప్పటి నుంచో వెయిట్ చేసి చాలా రోజుల తర్వాత తీసుకున్నాం కదా, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇదన్నమాట. చాలా బలంగా అంటే లైక్ మనం స్ట్రాంగ్గా ఉంది మనకి. అండ్ మేము కింద కూడా కొంచెం గ్యాప్ వచ్చేలాగా చేయించుకున్నాం, సో క్లీనింగ్కి ఈజీ ఉంటుందని. అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ తీసేటప్పుడైతే మొత్తం అక్కడి నుంచి తీసేసి క్లీన్ చేయాలి, బట్ ఆల్మోస్ట్ ఇంకా మనకి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలా చేయించాం. స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ క్లాత్ కానీ లైక్ మెటీరియల్ కూడా మనం చూస్ చేసుకోవచ్చు. మేమైతే వాటర్ ప్రూఫ్ తీసుకున్నాము. అలాగే కలర్ కూడా గ్రేకి వెళ్ళాము, ఎందుకంటే లాంగ్ లాస్టింగ్, కొంచెం లైట్ కలర్స్ ఇంకా లైట్ కలర్స్ వెళ్ళాలనుకున్నాం కానీ త్వరగా షేడ్ అయిపోతుంది అనిపించింది, అందుకని చెప్పి గ్రే కలర్కి వెళ్ళామన్నమాట. కొంచెం డ్యూరబుల్ ఉంటుంది గ్రే కలర్ అయితే అని అనిపించి గ్రే కలర్ తీసుకున్నాము. సో మీకు ఎలా అనిపించింది మా సోఫా కూడా చెప్పండి. సో ఇదన్నమాట రెక్లీనర్ స్టోరీ అయితే. Next here comes 3 seater sofa. ఇది కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. వీడియోలో కనిపించేదానికంటే కూడా లైక్ చాలా పెద్దగానే ఉంది, వీడియోలో అలా కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. వెనకమాల కూడా మనకి బ్యాక్ రెస్ట్ చాలా సాఫ్ట్గా ఇచ్చారు, అలాగే హ్యాండ్ రెస్ట్. ఇది మేము మొత్తం క్లాత్కి వెళ్ళిపోయాము. లైక్ వుడెన్ది తీసుకోవాలన్న ఐడియా కూడా ఉంది. లైక్ చాలా చేసాంలేండి, ఫైనల్గా అయితే ఇలా తీసుకున్నాం అనమాట. అది వచ్చేసి హెడ్ రెస్ట్. హెడ్ రెస్ట్ మనకి వెనకమాల ఆప్షనల్ అనమాట. లైక్ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్లోజ్ చేసి పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ మెకానిజం కూడా, అదేం పెద్ద ఫార్ములాస్ కాదు, జస్ట్ ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు, ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. అండ్ హ్యాండ్ రెస్ట్కి సైడ్న డిజైన్ అయితే ఇచ్చారు మనకి. మేము ఈ సోఫా ఎక్కడ చేయించుకున్నాము, మాకు ప్రైస్ ఎంత పడింది, అలాగే మెటీరియల్ ఏం యూజ్ చేసాం, వాటర్ ప్రూఫ్ అంటే క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్ చెప్పండి. నేను ఒక షార్ట్ వీడియోలో మీకు అన్నీ అప్డేట్ ఇస్తాను. నెక్స్ట్ ఇదే అనమాట టీపాయ్ అయితే. చాలామంది క్యూట్ ఉంది అనిపించేది అని అన్నారు, అనిపించింది అన్నారు. బట్ నాకైతే కొంచెం పెద్దదైంది అనిపించింది. I mean చాలా స్పేస్ ఆక్యుపై చేసింది అనిపించింది అనమాట. Because రౌండ్గా ఓవెల్ షేప్లో చాలా పెద్దగా ఉంది. కానీ మనం ఎన్నైనా లైక్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా ఐటమ్స్ అయితే దీని మీద పెట్టుకోవచ్చు. చాలా క్లాసీగా నీట్గా ఉంది. కాకపోతే అదే కొంచెం మా హాల్కి కొంచెం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేసింది టీపాయే అనిపించింది. దీనికి కూడా మన సోఫాకి 3 సీటర్ సోఫాకి ఇచ్చినట్టే సైడ్న డిజైన్ ఇచ్చారు. దీనికి స్టోన్స్ కూడా స్టిచ్ చేశారనమాట. ఓవరాల్ ఫినిషింగ్ అయితే బాగుండింది. టాప్లో వైట్ గ్రానైట్తోని ఫినిష్ చేశారు. చాలా ఈజీ మూవబుల్ కూడా, చాలా బరువుగా మనం మూవ్ చేయలేనంతగా ఏం లేదు. సో చాలా బాగా అనిపించింది. నేనైతే సోఫా కవర్స్ కూడా తీసుకున్నాను. నేను లైక్ మా ఊర్లో తీసుకొని వచ్చాను అనమాట. ఇవి సెట్ అవుతుందో లేదో అనుకుంటూనే వచ్చాను, బాగానే ఉండింది. బట్ మేమైతే ఆన్లైన్లో కానీ లేదా బయటకు వెళ్ళినప్పుడు ఈసారి అయితే మంచి కవర్స్ అయితే తీసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. Hope you all like this video. And మీకు కనుక ఈ సోఫా గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you for watching.